I don't think so. No, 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 no.
Five.
So, no, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Three, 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 five, thirty six.
Three six thirty six.
Three six thirty six. Three six thirty six.
I don't think so.
పంపిస్తున్నావా?
పంపించట్లే.
మరి ఎందుకు ఫోటో ఇస్తున్నావు?
ఏ ఫోటో తీస్తలేను మోక్ష.
ఎందుకు అట్లా ఎందుకు వచ్చావు?
ఏ వట్టిగానే వట్టిగా పట్టుకుని ఫోన్ అంతే. రాయ్ రాయ్ థర్టీ సెవెన్ రాయ్.
ఫోటో ఇస్తున్నావా?
ఏ తీస్తలేను నానా. రాయ్ థర్టీ సెవెన్. వావ్, మోక్ష ఎంత రాసిందో, అన్నీ రాసేసింది. ఆ, రాయ్ thirty seven.
Thirty seven, thirty eight, thirty nine,
You have it your way. Maybe
four zero forty.
Very good.
Work out. Until then, nope, a nope, a nope, a nope, definitely nope, a nope, nope, a nope.
ఇప్పుడు ఫిఫ్టీ కాడికి రాయాలి. మమ్మీ, ఈ కాడికి రాయాలా?
ఫార్టీ వన్ రాయ్.
ఈ కాడికి రాయదా?
ఉహుం, రాయొద్దు.
ఎందుకు?
నువ్వు మేడంని అడుగు.
ఏమో నాకు మేము తీర కాడికి రాస్తా. నే ఏ కాడికి రాస్తా చూడొచ్చు కదా.
అదంతా ఎందుకు? ఫస్ట్ ఇక్కడ రాయి ఫార్టీ వన్. ముచ్చట ఎక్కువ, పని తక్కువ. ముచ్చట ఫస్ట్. ఫార్టీ. ఏ వెరీ గుడ్, నువ్వు సూపర్. మోక్ష మంచిగా రాస్తుంది.
ముచ్చట మాటలక్క అంటున్నావు.
ఏ నేను ఏమనలేను మోక్ష, జోక్ కన్నా వట్టిగా. నా బంగారం కదా నువ్వు. ఫార్టీ వన్ మంచిగా రాస్తుంది మోక్ష. ఆ. ఉమ్.
తర్వాత
తర్వాత వస్తలేదా? స్క్రూ తిప్పినావా? తిప్పినావా స్క్రూని? తిప్పలే. స్క్రూ తిప్పు. Forty one, four one forty one తిప్పినావా? ఓ super. Four one forty one వచ్చేసిందా?
Four one forty one.
Very good.
Four one.
Fast fast రాయమ్మా.
ఏమంటే four one
four two forty two వస్తుంది.
Four two forty two.
A nope, a nope, a nope, definitely nope.
నేను గట్టి అరిసి అందరికి వినిపిస్తుంది. మా ఫ్రెండ్స్కి అందరికి వినిపిస్తుంది, మా సిస్టర్ అందరికి చెప్తుంది. వాళ్ళందరికీ గుర్తొచ్చి అందరూ పాస్ రాసేస్తారు.
అవునా? ఓకే, నువ్వు రాయవా మరి? Forty two.
Forty two two.
నీట్గా మంచి చక్లమక్కలు పెట్టుకొని నీట్గా కూర్చొని రాయాలి.
పట్టుకో.
ఆ, నువ్వు పట్టుకోనా? సరే, పట్టుకోను.
ఇది- ఇదేమొద్దు.
సరే, నేను తీసుకొస్తా. నెక్స్ట్ ప్యాడ్ పట్టుకొస్తా కానీ నువ్వు రాయి.
I don't think so.
Four
um.
Three.
Thirty three. Four.
ఎందుకు స్టాప్ అయినావు బండి? Four four, very good. తిప్పు.
ఫైవ్.
ఏయ్, ఫార్టీ ఫోర్.
Forty four. ఇంకోదా?
Forty five రాయమ్మా ఫాస్ట్ ఫాస్ట్గా. కా
Forty five.
Box బయటికి వెళ్ళొద్దు, నీట్గా రాయాలి.
Forty six.
తెలిసినా మెల్లగా super.
Forty seven.
Until then, nope, a nope, a nope, a nope,
Forty eight.
Nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
రాయి, మళ్ళీ ఏమైంది?
No, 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 no. I don't think so.
చెప్పునా?
తిప్పుకో. ఏమొస్తుంది?
I don't think so. No, no, no,
Very good. Next fifty five zero. Very good. Next fifty one. ఇక్కడ అట్లా రాయొద్దమ్మా, ఏ రోజు ఆ రోజే రాయాలి కదా.
నాకు రేపు నేను అట్లా రాయను.
అట్లా రాయకపోతే homework కదా. ఫిఫ్టీ వన్ రాయి. మోక్ష ఫాస్ట్ రాస్తుంది, good girl. Five one fifty one.
Five one fifty one.
రాయి నానా.
Five one fifty one. Five two fifty two.
ఏ రాస్తలేదు దొంగ అంటుంది కానీ రాయి. Five one fifty one.
నేను రాయను అను చెప్తా.
ఏం చెప్తావు?
నెంబర్స్
రాయి, చెప్పడం కాదు రాయాలి.
చెప్పుతా.
రాయి నాన్న. ఫిఫ్టీ వన్ మోక్షకు బాగా వచ్చు కదా నంబర్స్, అందరికన్నా ఫస్ట్ మోక్ష రాస్తుంది. Fifty one five one fifty one.
Five one five one
Two.
five రాయాలి.
Next next come on fast. Fifty three. కావాలని ఇప్పుడు తప్పు రాసినావు మోక్ష, నువ్వు రబ్ చేసుకో నువ్వే.
మా మేడం కొడుతుంది.
టూ రాయ్.
చీటింగ్ చేస్తున్నా, చీటింగ్.
Fifty five.
అయ్యా.
రాయమ్మా, తప్పు రాసినావు. ఫిఫ్టీ సిక్స్ అటు కాపీ చేసుకుంటే రాయొద్దు, నీకేం తెలుసో అది రాయాలి, అప్పుడు నీకు కరెక్ట్గా వస్తుంది. అటు లైన్గా చూసుకుంటా రాస్తున్నావు. ఫైవ్ తర్వాత ఏమొస్తుంది? సిక్స్. ఫిఫ్టీ సిక్స్ అట్లా రాయాలి. సిక్స్ అట్లే రాస్తారా?
A nope, definitely nope.
మళ్ళీ రాయి, మొత్తం రాయి. ఫిఫ్టీ సిక్స్ నీట్గా నువ్వు అనుకుంటే రాయి.
Six fifty seven
నీట్గా రాస్తుంది. Good girl, very good,
fifty eight
very good,
fifty nine
very good.
fifty
Nine nine అక్కడ ఏం రాసినావు? నైన్ ప్లేస్లో ఏం రాసినావు? ఏంటది?
nine.
Nine. అది నైన్ ఎట్లా రాస్తారు?
ఇట్లా పెట్టి ఇట్లా అంటారు.
మరి రాయి అట్లా.
Ten minutes.
Ten minutes. Very good. Next sixty.
నన్ను కూడా ఇద్దరు వస్తుంది.
నిద్ర వస్తుందా? ఇది రాసినాక బజ్జుందు. Six zero sixty.
Zero
Six
six
zero sixty.
zero sixty.
Sixty one, sixty two. Fast fast complete అయిపోతుంది. ఏమైంది మోక్ష?
ఇద్దరు వస్తుంది.
ఇది కొంచెం రాసేసి బజ్జుందు. నో, మళ్ళీ మనం బర్త్డే పార్టీకి వెళ్ళొద్దా? నువ్వు రావా బర్త్డే పార్టీకి?
ఇద్దరు వస్తుంది.
బర్త్డే పార్టీకి రావా నువ్వు?
ఇప్పుడు
ఈవినింగ్ ఉంది, నువ్వు homework రాసుకుంటే వెళ్దాం మనం, డాడీ వస్తాడు. Right right fast.
నైటా నైటా
Evening ఇప్పుడు వెళ్దాం. Come on come on. Sixty one, sixty two Roy.
నాకు ఇద్దరు వస్తలేదా?
వెరీ గుడ్. ఇట్లా రాదు ఇప్పుడు. రాయి.
అప్పు
Sixty one, six one sixty one.
sixty one six one
Sixty two.
sixty two sixty three sixty four sixty four sixty five sixty five.
Very good.
ఇప్పటికల్ మంచి చెప్పలే.
Super చెప్పినావు.
Sixty five sixty six
Sixty six.
sixty six sixty sixty six
Correct. Yes.
sixty seven sixty eight
Very good.
sixty nine sixty nine
Seventy seventy
seven zero twenty
seven zero seventy.
seven zero seventy
Yes.
seven zero.
Seventy.
అయిపోయింది.
ఏ homework అయిపోయింది.
పార్టీకి
ఎక్కడికి? లేదు పార్టీ లేదు ఇప్పుడు, ఊరికనే చెప్పిన.
ఎప్పుడు
ఏ వట్టిగన్నా వట్టిగనన్నా వెళ్దాం వెళ్దాం వెళ్దాం. నువ్వు వస్తావా బర్త్డే పార్టీకి? ఓకే.
ఎవరిది?
ఎవరిది బర్త్డే ఉంది ఈరోజు?
మమ్మీ బర్త్డే, వస్తుంది బర్త్డే.
వాళ్ళ ఇద్దరిది.
ఉమ్.
ఫస్ట్ ఎవరి బర్త్డేనా?
ఉమ్, ఎవరి బర్త్డే ఫస్ట్?
మమ్మీది.
ఉమ్.
రేపు.
ఈరోజే అన్నయ్యది కూడా.
రేపు.
ఉమ్.
ఇప్పుడు మమ్మీ బర్త్డే, రేపు మా ఖుషన్న birthday.
ఉమ్. ఉమ్.
First mummy birthday.
ఉమ్.
Mummy బర్త్డేకి కురుకుల బకెట్లు, చాక్లెట్లు అవన్నీ తింటా.
ఉమ్. ఎవరిస్తారు అవన్నీ?
గిఫ్ట్లు.
గిఫ్ట్లా? ఎవరిస్తారు గిఫ్ట్లు నీకు?
వాళ్ళ ఫ్రెండ్స్.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇస్తే నీవెందుకు తింటావు?
తింటా.
నువ్వెందుకు తినాలి?
తింటా.
తినొద్దు.
ఎందుకు?
నువ్వు తినొద్దు.
తింటా.
తినొద్దు.